ఏ పాపం తెలియదు అన్న, నాకు ఏ పాపం తెలియదు
దొంగతనం చేసి ఇతను చూడు ఎట్లా.
తల్లిదండ్రి పాపం వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ కొడుకులు ఏదో
సార్, నాకే పాపం.
ఏ నువ్వేం చేస్తావు?
ప్రయోజకులు అవుతారు బండ్లు తీసిస్తే మీరు మధ్యలో బండ్లు
నా మీద దొంగతనం ఇట్లా నువ్వు ఇట్లా ఇట్లా
ఎందుకీ శాపము చూపిక జాలి గుణము వినవా.
తెంగి వాళ్ళు నానా ఇబ్బంది.
దెంగుతా నేను ఏమైపోతుంది, నాకు మెంటల్ వస్తుంది. ప్లీజ్ సార్
అన్నా
ఎందుకు దొంగతనం చేసిన అతను అయితే నన్ను అంటే అది ఆధార్ కార్డు ఆధార్ కార్డు మనం.
ఈ మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలు అయితే కనపడిన నాలుగో సింహమేరా ఈ టైగర్.
నాకే
అలాంటి నాకు నువ్వు లంచం ఇస్తావురా?
A few moments later.
అన్నా అన్నా
చెప్పరా.
అన్నా ఒక నిమిషం అన్నా,
మళ్ళీ చేస్తా. చెప్పు బ్రో,
బండి రాబోయే పోతాం.
ఎక్కడికి వెళ్తా?
పాస్ వస్తాం బండి చూస్తాం. మళ్ళీ ఎవరైనా ఇక్కడ దొంగలు ఎక్కువ ఉంటారు అన్న మనం.
సరే సరే బ్రో, వెళ్ళి రా బ్రో.
ఇక్కడ కూర్చోను కూర్చో ఏమంటారు అన్న? వస్తున్నాను కొంచెం జాగ్రత్త చూస్తున్నాం వస్తాం.
హాయ్ తమ్ముడు, ఎవరి అమ్మా?
అన్నా ఏం చెప్పన్నా?
ఏ ఊరమ్మా మంది?
నాది ఈ ఊరే అన్న, సలివేంద్ర.
ఏం చే ఏం చేస్తుంటావు?
నేనేం చేయనన్న, మామూలు ఖాళీ.
ఏం చేస్తావమ్మా?
నేనేం చేయను ఇక్కడ,
ఏం చేస్తున్నా?
ఏం చేయను, ఇక్కడే ఉన్నా, పాస్కి వచ్చాను.
ఆసుకొచ్చన్నా. ఏ సంగతి మరి?
చెప్పను
ఏ సంగతి మరి?
చెప్పను.
Something wrong.
బండి ఎవరిది?
అతను అదే అతను ఇక్కడ ఆపి చూడమండు, పాస్కి వెళ్ళాడు, అందుకే ఉన్నా.
బండి కేసులో ఉందమ్మా ఇది. బండి పోయిన బండి ఇది. దెంగింది నువ్వేనా? కేసులో ఉందమ్మా ఇది. బండి పోయిన బండి ఇది. దెంగింది నువ్వేనా?
నాకు తెలియదు అన్న, నాకేం తెలుసు, అతను వచ్చాడు ఇక్కడ.
బండి పోయింది ఇది. దెంగారు బండిది.
అన్నా నేను చెప్పేది
పోయింది ఇది. దెంగారు బండిది.
అన్నా నేను చెప్పేది
అరుస్తున్నావు ఏంటి భయ్యా? అంటే ఒప్పుకోపోతే కొట్టేస్తావా?
అన్నా, నాకు తెలియదు అన్న. నేను ఇక్కడ నించోని ఉంటే మనోడు వచ్చాడు అన్న, బండి చూడు అన్న, బండి చూడమంటే నిలబడ్డాను నేను.
ఇది దెంగున్నారమ్మా బండి. ఫస్ట్ స్టేషన్ పదం పండి. ఫస్ట్ స్టేషన్కి వెళ్దాం అమ్మా. బండి పోయిన దెంగారు బండి ఇది.
అది అది అతను అన్న, అతనిది బండి
ఆల్రెడీ యాభై బండ్లు పోయినాయి ఇప్పుడు ఆల్రెడీ.
అన్నా, బండి
దెంగిన ఆల్రెడీ యాభై బండ్లు పోయినాయి ఇప్పుడు ఆల్రెడీ.
అన్నా.
దెంగిన
అంటే
ఎస్ నువ్వు
నాకు తెలియదు అన్న అతను. ఏ బాబు రా,
సార్ పోయిన బండి దొరికింది, బండి పోయిన బండి దొరికింది సార్.
ఇదే బండి పోయింది అది అంటున్నాడు, కేసు అంటున్నాడు. ఏంది ఏంది ఇక్కడ నువ్వేగా బండి పెట్టిపోయినావు?
ఉన్నాడు సార్ వాడు, ఇక్కడే ఉన్నారు సార్.
ఎవరు బండి?
ఎవరు బండి?
ఎవరు
నువ్వే కన్నా ఇప్పుడు బండి ఆడ పెట్టిపోయినావు చూడమని నన్ను.
బండి దెంగున్నారు కదమ్మా సార్, దొరికింది సార్, మీరు వచ్చేయండి
ఎవరన్నా? నువ్వెవరు? బండి ఎవరు? ఎవరు దిబ్బి?
ఏయ్ నువ్వే మనిషిరా స్వామి, నువ్వే కదా బండి ఇప్పుడు.
సార్.
ఏ నేను మెలకొండ పోయి వచ్చాను నన్ను అంటూ ఎవరు నువ్వు అసలు?
అరే నేను ఇక్కడ అన్నా
రే దెంగి బండి దెంగింది నీవు,
ఏందన్నా
అన్నా నాకు తెలియదు అన్నా. ఇప్పుడు అతను నేను పాస్ పోసుకుంటుంటే వచ్చి అన్న బండి చూడన్న మళ్ళీ వస్తాను.
బండి మీద ఉంది నువ్వమ్మా.
బండి మీద నేనే అన్నా, కాకపోతే అతను ఆడు ఇక్కడ పెట్టి
నా మీద చదువుతున్నా? అతను ఎవడో నాకు కూడా తెలుసా, నేను మెలకొండ రే.
రే స్వామి నువ్వేంద్రా స్వామి, రే స్వామి నువ్వేంద్రా స్వామి అన్నా అన్నా ఈడు
అతను అతను ఎవడో నాకు కూడా తెలుసా, నేను మెలకొండ రే. ఎవరు నువ్వు నా మీద చేతులు సార్?
రే పిచ్చి పుక్కలు నాటకాలు దిగుతున్నారా?
నేను ఇటు నుంచి వస్తాను, నేను అన్నాడు ఎవరు
సార్ ఈడే సార్ నాకు.
అరే బండి యాభై బండ్లు పోయినాయి, యాభై బండ్లు దెంగున్నారు మీరు ఇప్పుడు.
అన్నా? ఆపదాలు చెప్పాకన్నా నా మీద
రే నువ్వు నా ఈ నాటకాలు ఆడుతుంది సార్. ఇప్పుడే సార్ వచ్చి అటు పోయి వస్తా అన్నా అన్నాడు, నించున్నా నేను. నాకు తెలియదు సార్.
నాకేం సంబంధం వస్తున్నాను అంటుడు.
అరే బాబు రే
అసలు నాకు సంబంధం ఎవడో మెలకొని రోడ్డు పోయేవాడు దొంగలు అంటే ఎట్ట కుదిరిద్ది? ఎవరు పట్టుకుంటారు?
నా అన్న తోడు ఈడు పెద్ద నాటకాలు కొనుక్కున్నాడు ఉన్నాడు ఈడు. నాకు తెలియదు అన్న. ఈ తోడు ఈడు పెద్ద నాటకాలు కొనుక్కున్నాడు ఉన్నాడు ఈడు. నాకు తెలియదు అన్న. ఈడే అన్న వీడు బండి ఆపి అన్న చూడు ఒక నిమిషం అంటే ఇక్కడ నించున్నా అంతే అన్న. నాకు ఏమన్నా అతను అడుగు, వాడిని అడుగు
అమ్మా బండి పోయింది ఆల్రెడీ, మాకు వేరే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చున్నారు. ఇద్దరు ఇద్దరు ఫస్ట్ స్టేషన్కి వెళ్ళండి.
అయ్యో ఇద్దరు ఎందుకు వేస్తావు?
అన్నా.
దొంగతనం చేసిన అతను అయితే నన్ను అంటే అది ఆధార్ కార్డు ఆధార్ కార్డు మనం ఎందుకు వేస్తావు?
తోడన్నా
దొంగతనం చేసిన అతను అయితే నన్ను అంటే అది ఆధార్ కార్డు ఆధార్ కార్డు మనం
తోడన్నా
మనం అతను ఎవడు?
నా కొడుకే
అరే నాటకాలు దిగుతున్నారా మీరు?
ఎందుకు నాటకాలు?
బండి బండి పోయిందమ్మా, అది ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినారు మాకు,
నేను ఇటు నుంచి వస్తున్నా, నన్ను దొంగతనం చేసిన ఎవడు?
అన్న తెలియదు నాకు తెలియదు అన్న అసలు వాడే ఇరవై దొంగనమ్మంట చెప్పు.
కంప్లైంట్ ఇచ్చినారు మాకు.
అన్న తెలియదు నాకు తెలియదు అన్న అసలు వాడే ఇరవై దొంగనమ్మంట చెప్పు.
ఎవరు దొంగనా నన్ను దొంగతా నేను. ఏంది
రే నువ్వు ఈడు సార్
అరే నాటకాలు దిగుతున్నారా మీరు?
పద్ధతిగా మాట మీరంటారు ఏంది?
సార్
నాటకాలు దిగు
నన్ను ఎవడు బండి మీద కూర్చు కూర్చుంది ఎవడు? అతను అతను ఆధార్ కార్డు మనం బయట తీయమను
ఇదిగో నేను బండి మీద నేను బండి మీద కూర్చున్నా సార్, కానీ ఈడు బండి ఇక్కడికి బండి ఆపి నన్ను చూడమంటే ఉన్నా సార్.
సార్. ఆ యాభై బండ్లు ఆ యాభై బండ్లు తెంగి పోయిన వాళ్ళు తెంగిపోయిన వాళ్ళు దొరికారు సార్.
రే రే ఎరుపుకు నమ్మట నువ్వేంద్రా నువ్వు?
అన్న నువ్వు నన్ను రోడ్డు పోయావని
రే నువ్వు ఇంత నాటకాలకు
ఆ ఇల్లే సార్,
అన్నా అన్న రోడ్డు పోయావని నన్ను అంటువేందన్నా?
రే నువ్వేంద్ర ఇంత మాయనోళ్ళ కొడుకున్నావు? రే రే
ఇద్దరు ఒకరికొకరు సంబంధం లేదు,
రోడ్డు పోయావని నన్ను ఎందుకు
రే
ఇద్దరు ఒకటే సార్, కానీ
చేస్తావు
రే రే నీకేమైనా మైండ్ దొబ్బిందా ఏంద్రా?
సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు సార్.
నువ్వే కదరా బండి ఆపింది.
ఆ యాభై బండ్లు తెంగింది వీళ్ళిద్దరే సార్.
సార్?
వచ్చేయండి సార్, మీరు వచ్చేయండి
యాభై బండ్లు అంటువేంది నువ్వు? మళ్ళా ఆడోడు దొంగ నన్ను అంటువేంది?
ఇదిగో సార్ సార్ నా నాకు తెలియదు అన్నా. ఇదిగో నా నాకు తెలియదు అన్నా.
నన్ను అంటువేంది?
ఇదిగో ఈడే బండి ఈడ ఆపితే నేను నిలబడ్డా అన్నా.
సార్ అని పెళ్లి చేయరా?
ఏందన్నా అన్నా అన్నా ఏందన్నా నువ్వు నా మీద చదువుతావేంది?
ఏయ్ అరే యాభై బండ్లు పోయినాయి ఇప్పుడు ఆల్రెడీ.
ఇదిగో మొత్తం ఈడే దింగుంటాడు అన్న, ఈడే దింగుంటాడు దొంగ నమ్మంటాను ఈడు.
ఎవరిని అడుగుతున్నావు?
బండి ఈడ ఆపి నన్ను చూడమని చెప్పి మళ్ళీ నాటకాలు ఆడుతూ నా మీద చెప్తాను వీడు.
బా కమలాసన్
రే రే
నన్ను దొంగ నా మీద ఎందుకు
అరే యాభై బండ్లు
ఎరుపుకు
దొంగతాను?
పైనే పోయినాయి ఆల్రెడీ.
దెంగండి సార్, ఏం దెంగండి ఎందుకు?
ఎస్ఐ గారు వస్తున్నారు, పదండి మీరు ఫస్ట్ స్టేషన్ పదండి.
సార్ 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 నాకే
ఏ
ఏ ఫస్ట్
సంబంధం
అన్నా నీ దెంగుతా నా మీద ఆపదా చెప్ప.
స్టేషన్ పదండి.
నేను నేను దెంగుతానే సార్, నాకు తెలుసు ఈడే సార్, ఈడే సార్, నా అమ్మ
స్టేషన్ పదండి ముందు మీరు.
ఎందుకు
సార్, అమ్మ సార్ ఈడే సార్. నాకు అసలు ఏ పాప నాకే నాకే అసలు ఏ పాప నాకే నాకే
సార్? దేవుడితో సార్ నాకు సంబంధం లేదు సార్. ఆ దేవుడితో సార్ నాకు సంబంధం లేదు సార్.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నావు? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
పాపం తెలియదు సార్. ఈడే ఈడే బండి ఆపి చూడండి అంటే ఉన్నా అంతే సార్.
ఆ అమ్మ సాక్షిని అబద్ధాలు చెబుతున్నా సార్. అయ్యో ఈడు మామూలు యాక్టింగ్ కాదయ్యా, ఈడు మామూలు యాక్టింగ్ కాదయ్యా. నేను పోయి రోడ్డును పోయేవాడు అన్నా, తప్పన్నా రోడ్డును పోయి
అన్న నాకు అన్న నేను అన్న నేను మొదలుగే చాలా సమస్యలు ఉన్నా. ఈడు మళ్ళీ నాకు ఇది ఒక పెట్టు నా పెంట ఈడు.
అరే నేను ఎన్టీఆర్ చూశాను, ఏఆర్ఆర్ చూసి, కమల్ హాసన్ చూశాను.
అన్న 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 నాకు నాకు అసలు అన్న నాకు అసలు
మీ ముగ్గురు వాళ్ళ ముగ్గురు చాలరా మీ ముందు మీ యాక్టింగ్కి దెంగింది మీరేరా?
అన్నా చూడ
తెలియదు
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఎంత వగలబా నవ్వుతుంది చూడు అన్న.
అన్న నేను అన్న అన్న నిజంగా అన్న నాకే పాపం తెలియదు అన్న, నాకే పాపం తెలియదు, ఏ పాపం తెలియదు అన్న, నాకే పాపం తెలియదు,
నేను రోడ్డును పోయేవాడు నన్ను అడుగుతుంది దొంగతనం చేసి ఇతను చూడు ఎట్లా నన్ను అడుగుతుంది దొంగతనం చేసి ఇతను చూడు ఎట్లా అవతారం అతను చూడు ఎట్టుండో.
నాకే పాపం తెలియదు అన్న. నేను నా బాధ నేను వచ్చి అన్న ఈడు ఈ నా కొడుకు ఇటు
అరే బండి బండి నీ దగ్గర ఉందిరా. నేను గట్టి మాట్లాడాలంటే బండి నీ దగ్గరే ఉందమ్మా.
సార్ నా దగ్గరే ఉండి ఈడ ఆపండి సార్. నేను నిలబడితే బండి ఈడ ఆపి చూడండి అంటే నిలబడ్డా అంతే
బండి సరే ఆడెళ్ళి ఆడెళ్ళేవాడు తాళం తీసుకోవాలి కదమ్మా, ఆడెళ్ళేవాడు
నాకేం సంబంధం, నేను రోడ్డు పోయేసి నన్ను అంటాడేంది, ఎవరిని పోతే వాడిని అంటాడేంది
సార్.
తాళం తీసుకోవాలి కదా.
నాకేం తెలుసు సార్ అదంతా వాడు నాటకాలు నా కొడుకు సార్, వాడు అన్ని నాటకాలు ఆడుతున్నాడు.
సార్? అమ్మ తోడు నా సంబంధం కూడా సార్.
మా వీడు మంచి ఫ్రాడ్ నా కొడుకులా ఉన్నాడు సార్ నిజంగా సార్.
అతను నా మీద ఎవరికి ఎక్కిస్తున్నాడు సార్? అతను అతను ఎక్కిస్తున్నాడు సార్.
నాకే పాపం తెలియదు సార్. మా ఈ ఊరే సార్, ప్లీజ్ సార్.
నా అన్నా ఆపద్దాలు ఎందుకు అంత ఇరికెత్తాను?
నా సార్ నా పిల్లలు కలవండి సార్. నాకు ఈ కేసులు గీసులు అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది సార్, నా family disturbance sir, please sir.
అరే అరే తల్లిదండ్రి పాపం వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ కొడుకు
Sir నాకే పాపం
ఏ నువ్వేం వస్తావు నా మీద దొంగతావు?
లేదు ప్రయోజనంలో అవుతారు బండ్లు తీసిస్తే మీరు మధ్యలో బండ్లు.
ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా.
తల్లిదండ్రి పాపం వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ కొడుకు లేదు
సార్ నాకే పాపం
ఏ నువ్వేం వస్తావు నా మీద దొంగతావు?
ప్రయోజనంలో అవుతారు బండ్లు తీసిస్తే మీరు మధ్యలో బండ్లు
ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా.
ఎందుకీ శాపము చూపిక జాలి గుణము వినవా?
తెంగి వాళ్ళు నానా ఇబ్బంది
దెంగుతా నేను
నా మీద చేస్తావు, నా మీద చేస్తున్నావు అయినా
పెడతారా?
సార్.
కూడా.
ఈడే సార్ దొంగ నా కొడుకు ఈడే
ఏ పాయి నడు, నువ్వు నా మీద చేస్తున్నావు ఏంది?
స్టేషన్ రా, స్టేషన్ ఇద్దరు
సార్, ఈడే సార్. నాకు ఏ పాపం తెలియదు సార్.
నన్ను నన్ను అంటారేంది?
స్టేషన్.
వాడు దొంగతనం చేసి నన్ను అంటారేంది?
సార్ నాకే పాపం ఈడు
అమ్మా మీ ఇద్దరున్నారు, మీ ఇద్దరున్నారు.
సరే మీరున్నారా?
మరి ఇద్దరు మరి ఇద్దరు
వాడు మొఖం చూడండి, వాడు మొఖం చూడండి, వాడు మొఖం చూడండి, వాడు మొఖం చూడండి,
నీ మొహం చూస్తే ముసలేంట్రా, పెద్ద పులే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోద్ది.
వాడు
ఇది చూడు, వాడి డ్రెస్ నా డ్రెస్ ఎట్టుంది, వాడు ఎట్టుంది, ఇది ఎట్టున్నారు.
చూడు, అతను నిన్నేం చూపిస్తున్నాడు, ఇంకొక అతను చూపించు, నిన్నెందుకు చూపిస్తున్నాడు?
అదే మరి చూడండి సార్, చూడండి.
ఆడ ఎవరు లేరుగా. నేను
నీకేదో ఉండబట్టి కదా.
ఈడే ఈడే సార్, ఈడే సార్, అమ్మతోడు సార్.
ఎలాంటి స్టేషన్ పదండి,
ఏ దొంగ,
సార్ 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 నాకు నాకేం తెలియదు సార్.
ఏ దొంగ అన్నా, దొంగ అన్నా, దొంగ అన్నా, నువ్వు దొంగనమ్మంటా లేకాకన్నా ఏందన్నా మంచి పద్ధతి కాదన్నా.
వాడే సార్ దొంగ, వాడే సార్ దొంగ సార్. సార్
ఫస్ట్ బైక్ మీద
ఏ నువ్వు ఆ దొంగనమ్మాట బండి దొంగతనం చేసి నువ్వు నన్ను నా మీద ఎరికెత్తనం ఏంది సార్?
దొంగనమ్మడ్డ నువ్వు నాటకాలు ఆడుతున్నావురా. ఇప్పుడే కదా వచ్చినావు రే, నువ్వు మనిషివా మానవ మృగాని అంటారా?
నేను అట్టించే
ఇప్పుడే కదా నువ్వు బండి ఆపి నన్ను బండి చూడమన్నా.
అమ్మా సార్ బండి దొంగతనం చేసి అతను అది ఎవరున్నారు సార్?
ఇప్పుడు అన్న వీడు కమలాసన్ కంటే వీడు మహానటుల్లా ఉన్నాడు సార్.
నేను మెల్లకుండా వచ్చాను, నన్ను ఇరికెత్తాను సార్. సార్ నేను బావా సార్, ఫంక్షన్ సార్, నన్ను వెళ్ళిపోవాను సార్,
సార్ అన్నం పెడతా సార్.
ముందు స్టేజ్గా పదండి మీరు.
నాది కొత్తగా పెళ్ళయింది సార్ నాకు.
నేను పోను సార్.
ఏదో అమ్మాయి మల్లెపూలు స్వీట్ తెమ్మంటే ఇటు వచ్చినా సార్. కొత్తగా పెళ్ళయింది సార్ నాకు.
మళ్ళీ సార్
ఏదో అమ్మాయి మల్లెపూలు స్వీట్ తెమ్మంటే ఇటు వచ్చినా సార్.
మల్లెపూల స్పీడ్కి కొండకొచ్చావు నువ్వు.
సార్ ఇది కావాలని సార్ నన్ను వదిలేండి సార్. వాడే సార్
మల్లెపూలకి అరే నువ్వే రాస్తాడు.
కొండ
సార్ నాకే
తేడా నువ్వే.
ఈ చెట్లలో సార్ ఇక్కడ దొరికియా?
ఎందుకంటే మల్లె పూలు స్వీట్ నీకు కొండలో దొరుకుతాయా?
మల్లెపూలు ఎక్కడ దొరికియా? ఏ చెట్లలో దొరికియా
నాకు తెలియదు సార్, ఈ ఊరు కొత్త సార్, ఎటు పోవాలి తెలియక ఇటు వచ్చి ఇక్కడ ఉంటే నేను ఈడొచ్చి బండి
సార్?
అరే
ఆపి తోడుకొ
ఇంటి డైరెక్ట్ ఆటో ఇస్తే ఆడ దొరికింది కానీ ఈడు
ఇవన్నీ కాదు, ఫస్ట్ స్టేషన్ నడవండి అమ్మా, మీ ఇద్దరు నడవండి.
సార్. నీ దండం పెడితే సార్, కావాలంటే ఎంతమంది తీసుకొని వదిలేండి sir, please sir.
దొంగ దాన్ని అన్నా
ఏయ్
Sir sir నాకే బాధ లేదు సార్, నాకు
సార్ మీకు లంచం ఇస్తా అంటున్నారు సార్.
నేను
కేసులు కేసులు
అయ్యా ఈ దొంగతనం చేసి ఈడే సార్, మీకు
నేను
ఏ బాధ లేదు సార్, నాకు
లంచం ఇస్తా అంటున్నారు సార్.
నేను
కేసులు కేసులు
అయ్యా ఈ దొంగతనం చేసి ఈడే సార్
నేను నేను వంద యాభై
సార్.
మొత్తానికి.
లంచం తెంగే వాళ్ళు కనపడుతుంది నీ కంటికి.
ఈ నా కొడుకు చేసిన పనికి నేను వేయాల్సి వస్తుంది సార్, నాకేం పని సార్, నాకేం సార్
ఏ ఈ మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలు అయితే కనపడిన నాలుగో సింహమేరా ఈ టైగర్. ఈ మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలు అయితే కనపడిన నాలుగో సింహమేరా ఈ టైగర్.
నాకేం సార్
అలాంటి నాకు నువ్వు లంచం ఇస్తావురా?
సార్ సార్ నిజంగా దండం పెడతా సార్.
అన్నా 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 చూడు
సార్
పదండ్రా, ఎదురు స్టేషన్ పదండ్రా.
అన్నా ఇటానా అన్నా నీ
సార్ సార్ కొత్త
ఏ స్టేషన్ పదండ్రా ముందర మీరు.
అన్నా ఒక్క అన్నా
సార్ కొత్తగా అవకవక పెళ్ళయింది సార్, ప్లీజ్ సార్.
అవకొక అయిందా? ఎన్ని ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటావు నువ్వేంది?
అవకవక పెళ్ళయింది సార్. ఇప్పుడు మళ్ళీ ఇంట్లో తెలిస్తే నన్ను మళ్ళీ ఏమైపోతుంది, నాకు మెంటల్ వస్తుంది ప్లీజ్ సార్.
అన్నా
దాన్ని మళ్ళీ ఏమైపోతుంది, నాకు మెంటల్ వస్తుంది ప్లీజ్ సార్.
అన్నా
దాన్ని
అన్నా నువ్వు చెప్పన్నా, నువ్వు నీ వల్ల నా లైఫ్ పోతున్నా.
చెప్పురా, నీ వల్ల లైఫ్ పోతుందిరా రే, చెప్పురా.
నేను చదువుకున్నా అన్నా, నా మీద పగ
నువ్వు నాటకాలు ఆడుతావేంద్రా, నువ్వు నాటకాలు ఆడుతావేంద్రా? అతను సార్ సార్ నాకు
అరే మీ ఇద్దరు నటన సార్ ఫస్ట్ ఎవరు చేసినాడు అంటారా మీరు?
పగ చూడు అన్నా ఒక చూడు నా దండం పెడతా అన్నా అన్నా, నా మీద నిన్నది అన్నా అన్న నిన్నది అన్న, నా మీద ఎందుకు వేస్తావన్నా?
ఇద్దరు ఇద్దరు మంచి నటులు లేరు ఇద్దరు, పర్లా మంచి అవార్డు చేస్తారు మీ ఇద్దరికి. పదండ్రా ఫస్ట్ స్టేషన్ పదండ్రా. తలకాయ పెట్టు, ఫేస్ అటు పెట్టు,
అన్న నీ దండం పెడతా, నా మీద నిన్నది అన్న చెప్పన్నా నువ్వు
ఫేస్ అటు పెట్టమ్మా, ఫేస్ అటు పెట్టు.
ఒరే స్వామి నేను చదువుకున్నా, నా మీదే కాదు, నువ్వు దొంగతనం నన్ను అంటావేంద్రా?
అన్నా, నీకు దండం అన్నా, అన్నా ప్లీజ్
సార్ దొంగ పడతా, నేను వెళ్ళిపోతున్నా
ఏ
అన్నా రే
నేను వెళ్ళిపోతున్నా
ఇద్దరు పదండ్రా స్టేషన్కి. ఏయ్
సార్ సార్ అన్నా
వెళ్ళిపోతున్నా
ఏ
ప్లీజ్ అన్నా రే
నేను వెళ్ళిపోతున్నా.
ఇద్దరు పదండ్రా స్టేషన్కి. ఏయ్
సార్ సార్ ప్లీజ్ సార్, పాపం తెలియదు సార్, సార్ నీ దండం సార్, ప్లీజ్ సార్. ఈడే సార్ దొంగనాయలు సార్, ఈడు ఈడే సార్.
ఈడు సార్ దొంగ ఈడు సార్ మల్లెపూల కోసం ఇక్కడ దాకా వచ్చిండు, బండి ఆడు దొంగతనం ఇక్కడ కూర్చోబెట్టుకుండు.
సార్ నాకు ఊరు తెలియదు సార్, కొత్త సార్, ఊరికి కొత్త సార్.
ఎవరు సార్ దొంగతనం చేసిన వాళ్ళు? నా కళ్ళు చూసి నా కళ్ళ చూసి దొంగతనం ఏడుతూ ఒకరి మారి ఏడు ఏడుతుండు దొంగనాయాలు.
రే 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 నువ్వు ఏందిరా నాయన ఇంత మాయనాయాలు, ఈడే సార్.
అన్నా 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 అన్న ఒక నిమిషం అన్నా, నీకు దండం పెడతాన్నా, ఒప్పుకో అన్నా. ఎందుకు నన్ను ఇరికిత్తం ఎందుకన్నా? నేను పైకి పోయావని
అరే పోయింది మొత్తం యాభై బండ్లు దొరకాలరా మీ ఇద్దరి దగ్గర.
రే నీ దండం
ఒక బండి
అన్నా
పెడతానా నీ ప్లీజ్
రెండు బండి కాదు,
అన్నా
ఒప్పుకోన్నా అన్నా.
యాభై బండ్లు దొరకాలి.
నా నా పెళ్ళయిందన్నా ప్లీజ్ అన్నా, నా పిల్లం నన్ను వదిలేసిద్ది మళ్ళీ ప్లీజ్ పో. పెళ్ళయిందన్నా ప్లీజ్ అన్నా, నా పిల్లం నన్ను వదిలేసిద్ది మళ్ళీ ప్లీజ్ పో. బండి మీద నన్ను ఎత్తినేస్తారు ప్లీజ్ ఒప్పుకోన్నా.
ఓరే స్వామి నేను చెప్పేది అదే, నా మీద ఎత్తి మెలకుండా పోయావని.
ఒరే నువ్వేంద్రా నాయనా ఇంత నాటకాలు.
పో నేను పోతున్నా సంబంధం.
రే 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 ప్లీజ్ రా
సార్ వచ్చినా సార్, ఇటు రైట్ సైడ్లో ఉన్నా సార్, వచ్చేయండి సార్. రైట్ సైడ్లో ఉన్నా వచ్చేయండి సార్, వచ్చేయండి సార్. రైట్ సైడ్లో ఉన్నా. రే ఫస్ట్ ఇద్దరు పదండి రా, వెళ్ళండి సరే
సార్ సార్ ఈడే సార్, ఈడే సార్, సార్ సార్ నాకు తెలియదు sir, please sir. Sir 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 sir
వెళ్ళండి. వెళ్ళండి రా, వెళ్ళండి రా, ఇటు ఇటు పోమను, వెళ్ళండి రా.
A few moments later.
ఛా, ఇంతసేపు కష్టపడి దొంగతనం చేసిన బండి వాడెవడో వచ్చాడు, అనవసరంగా వచ్చిండు. ఎంతో కష్టపడి దొంగతనం చేసిన బండిని వాడి చేతిలో పెట్టాల్సి వచ్చింది. ఒక అనవసరంగా వాడిని బుక్ చేద్దామంటే అయిపోయింది. అనవసరంగా నేను కూడా దొరికిపోయేవాడిని వాడి వల్ల అనవసరంగా. ఏది ఏమైనా దొంగతనం చేయటం అనేది చాలా కష్టం అబ్బా. అది ఒకరి మీద ఇది చేసిన కష్టం, మళ్ళీ ఒకరి మీద వెళ్ళడం ఇంకా చాలా కష్టం తప్ప చాలా కష్టం అబ్బా. అది ఎంతో కష్టపడి దొంగతనం చేసిన అనవసరం వాడు ఎలా నాలుగు వల్ల వచ్చిన అనవసరం. ఈ పోలీసులకి అట్ట అర్థమైపోద్ది, ఎమ్మటి భలే అర్థమైపోద్ది. అనవసరంగా రావటం, ఎంతో కష్టపడి దొంగతనం చేసిన వాడి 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 నెత్తిన పాలు పెట్టా, నెత్తిన పెట్టిన చ చాలా కష్టం అబ్బా దొంగతనం చేయడం.
ఈ అమ్మందంగా ఎవడు ఈరోజు ఎవరి ముఖం చూశాను అబ్బా, అనవసరంగా బుక్ అయిపోయా. నిజమే భయ్యా, ఈ రోజుల్లో ఎవడన్నా ఏం చెప్పినా కానీ అసలు వాళ్ళ మాట వినకూడదు. నమ్మి ఏ వస్తువులు కూడా మనం కాపలుగా ఉండకూడదు. బాగా అర్థమైంది ఇవాళ. సో వాడు చూడు ఎంత సింపుల్గా నా మీద తోసేసి వెళ్ళిపోయాడు.
నేనేదో
ఛీ, అసలు నమ్మకూడదు, మనుషులనే నమ్మకూడదు ఈ రోజుల్లో. ఫ్యూచర్లో నమ్మకూడదు. బాగా అర్థమైంది ఇవాళ నాకు.
అమ్మ జీవితం, వాడు నేను కాదంటాడు, ఈడు నేను కాదంటాడు. నేనేం మేమేం పోలీసులు ఏమన్నా బ్రహ్మదేవులమా? బ్రహ్మదేవులమా కానీ అయితే ఎవడు దింగిందో గట్టిగా పట్టుకోవచ్చు. ఈడు బాధపడతా ఉండు, వాడు బాధపడతా ఉండు. వీళ్ళల్లో నిన్ను ఎవరైనా దొంగను పట్టుకోవాలి? ఏది ఏమైనా ఈ దొంగలు పట్టుకోవడం కూడా చాలా కష్టం అబ్బా. ఇలా పర్ఫార్మెన్స్ చూస్తేనేమో కమలాసన్ చాలు, వీళ్ళు చేసే పనులేమో ఈ రకంగా ఉంటాయి. ఏం చేయాలి? మాకేం పది పది కళ్ళు లేవుగా. ఈయన పెట్టుకోవాలా, నేను వాడిని పెట్టుకోవాలనా? ఇద్దరు ఒకటే రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనా ఇలాంటి దొంగలు పట్టుకోవడం కూడా చాలా కష్టం అబ్బా.
నేను చెప్పింది బాగుందా?